ఈ వీడియో సూపర్ స్టార్ కృష్ణ గారు కెరీర్ బిగినింగ్లో తీసినటువంటి మరపురాని కథ అనబడు ఒక సినిమా గురించి.
चिट कर दो, मेरा नाम लेके तुम्हारा रेफरेंस लेके बात करो बोलते। हमारे मुसलमाना का तसल्ली का जरूरत है।
Black and white cinema. Krishna గారు చాలా చక్కగా పాలుగారే బుగ్గలతో నవయవ్వనంతో మిడిసిపడుతున్నటువంటి రోజుల్లో వచ్చిన సినిమా.
बलूचिस्तान के डालने बोल के कड़पा वाले, वो अनंतपुर वाले एक जने है, शौकत अली बोल के, कर्नूल वाले एक जने है, डाल के हमें बिल्डिंग मोहर्रम बोल के रखे।
టి చలపతిరావు గారు మ్యూజిక్ డైరెక్షను, వి రామచంద్రరావు గారు కృష్ణ గారికి ఎంతో ఆప్తులు డైరెక్షన్లో వచ్చినటువంటి సినిమా. వి రామచంద్రరావు గారు మొదటగా దర్శకత్వం వహించిన సినిమా.
कलेक्टर को मिली, कलेक्टर हमारे में जगह अलॉट कर बोला। तुम्हारे हमें मस्जिद का मस्जिद देती ऑलरेडी 11 न्यूज़ पेपर आ गई।
గూఢాచారి 116 తర్వాత కృష్ణ గారితో doondy గారు తీసినటువంటి కుటుంబ గాథా చిత్రం. ఆ బాండు ఇంతటి అమాయక పాత్ర చేయటము సూపర్ అన్నమాట.
और ये हाँ उसका मेरे को नक्को बोलते हो, अभी मैं तुम्हें है तो जरा अच्छा करते साहब, बातचीत अच्छा करती गरीब है, मैं गरीब।
మీరు ఈ రోజున ప్రింట్ యూట్యూబ్లో చక్కని ప్రింట్ ఉంది చూడండి. మొదటి సన్నివేశాల్లో కృష్ణ గారు ఎంత నిర్మలంగా కనిపిస్తారు.
हाँ दरगाह दरगाह हुसैनी साली वाले दरगाह शेख पेट बोलते हैं।
ఒక పేదింటి యువకుడు పట్టణానికి అమృత్సర్, కథ ప్రకారం అమృత్సర్లో పొట్టబోసుకుంటూ మా ఇంకొక యువకుడు చనిపోవాలనుకున్నప్పుడు అతనిని కాపాడి తన ప్రాణ స్నేహితుడిగా ఆదరించి ఆ తర్వాత కాలంలో అతని తెలియకుండా అతని చెల్లెల్ని పెళ్లి చేసుకునే క్యారెక్టర్ కృష్ణ గారిది.
उसके बाद हाँ उसके बाद मणिकोंडा आता, मणिकोंडे के बाद वो हिसाब में आता। अच्छी बात साहब दुआ में याद रखो, मैं जो भी बोलते दिल में रखो, जरा मुझको नहीं तो और दामाद के बारे में जरा मैं परेशान हूँ, प्यार ऐसा मैं क्या गलती करा मैं कहीं को ऐसा करे बोल के मैं पश्चाताप
ఈ క్యారెక్టర్ని తమిళ్లో శివాజీ గణేశన్ గారు చేశారు. 70ల తర్వాత మళ్ళీ అమితాబ్ బచ్చన్ గారు చేశారు హిందీలో. అంటే హిట్ సినిమా. అప్పట్లోనే 67లోనే ఈ సినిమా 10 సెంటర్లో డైరెక్ట్గా 50 రోజులు ఆడింది.
हाँ उन्हीं रहता मैं याद ही नहीं, कल बात ही ईद मुबारक बोल के, हाँ उन्होंने हाँ बोल के बोले नहीं, ईद मुबारक हो मैं बोलता हमें अब ये क्या बोलते कोर्ट देती नहीं बोलते, आओ बोलते नहीं होता ये आने बोल के बोले, बेटा बेटा है नहीं है, बेटे को करता नहीं, क्या बोला तुम उसको गाला ही देते।
ఆ తర్వాత కూడా ఆడింది ఇంకా. ఇది రన్ గురించి అనుకుంటే గుంటూరు, సికింద్రాబాదు, హైదరాబాదు, తిరుపతి, కాకినాడ ఇలాంటి సెంటర్లో ఆడింది, విజయవాడ సహా 50 రోజులు. 67 నాటికి కెరీర్ బడ్డింగ్ స్టేజ్లో, అంటే అప్పుడప్పుడే ఎదుగుతున్న దశలో ఉన్నటువంటి కృష్ణ గారిని చూస్తే ఆ తర్వాత కాలంలో సినిమా ఇండస్ట్రీని ఒక మకుటం లేని మహారాజుగా ఏలిన వైనం గమనించినప్పుడు మనకి ఆశ్చర్యం అనిపిస్తుంది.
अरे एक बार चीज देती बात बोलना नहीं, हर एक मामले की बात की तो चारों वो बच्चे तो बच्चे की हाँ बोले तो
ఒక మనిషి పట్టుదల, నిరంతర కృషి, అలానే దానికి కాసింత అదృష్టం తోడైతే ఎలాంటి శిఖరాలని అధిరోహిస్తాడు అనడానికి ఈ పాత సినిమాలు కనుక మీరు చూస్తే అర్థమవుతుంది.
अपार्टमेंट देखो वैसा लेते क्या ना वो मैं तो क्या भी करता बच्चा के लिए मेरा बच्चा के लिए एक जमाने के परेशान हाँ वैसा क्या भी अल्लाह है देखने वाला।
అప్పట్లో ఎలా ఉన్నాడు ఆయన, ఇండస్ట్రీలో నెంబర్ 1 పొజిషన్కి వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేసిన తర్వాత ఎలా ఉన్నారనేది, ఎలాంటి క్యారెక్టర్లు చేశారు, ఎంత విభిన్నత కలిగినది. ఒక మహాన్ నటుడు ఆవిర్భవించిన తొలినాళ్ల నాటి సినిమాలు అవి.
दुआ में याद जरा उसको नहीं उन्हें गफूर साहब से बात करो, एक बार फोन करे तो ईद मुबारक बोले तो वो क्या फेंक ये
ఇందులో chandramohan గారు కృష్ణ గారికి స్నేహితుడిగా నటిస్తే సినిమా ప్రారంభ సన్నివేశాల్లోనే కృష్ణ గారు తను బంట్రోతుగా చేస్తూ తనకి మేనేజర్గా వచ్చినా కూడా ఉద్యోగము ఈ ఆపదలో ఉన్నటువంటి chandramohan గారి కోసం ఆ క్యారెక్టర్ని, ఆ ఉద్యోగాన్ని త్యాగం చేస్తాడు.
हाँ अल्लाह नहीं तुम्हें जाति मंदिर तो अभी मैं खाना खीना खा लेके जाते बोल के।
అక్కడ ఆఫీస్లో స్టెనోగా పనిచేసే కాంచన గారు chandramohan గారు ప్రేమలో పడతారు. మామూలుగా పోస్టర్ల పబ్లిసిటీ చూసినప్పుడు మొదట్లో కాంచన గారు హీరోయిన్ అనుకోని ఉంటుంది. ఆ తర్వాత vanisri గారి క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది. ఆమె మీదే సినిమా అంతా నడుస్తుంది. vanisri గారికి ఇది మొదటి టర్నింగ్ పాయింట్ అని చెప్పవచ్చు. పైగా ఈ సినిమాని jaggayya గారు, ఎన్టీఆర్, సావిత్రితో తీద్దామనుకున్న సినిమా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది అని చెప్పి తక్కువ బడ్జెట్లో కృష్ణ గారు, chandramohan, వాణిశ్రీతో తీశారు. దానికి తగినంతగానే రెవెన్యూ వసూలు చేయడం జరిగింది.
ఎలాగంటే vanisri గారు, సంధ్యారాణి అక్కా చెల్లెళ్ళు, నాగయ్య గారి కూతుళ్ళు. అయితే ఈ vanisri గారికి పాపం లోకం తీరు తెలియనటువంటి అమాయకురాలి పాత్ర. నిజంగా ఈ సినిమాకి అమాయకురాలు పెళ్ళి ఇలాంటి టైటిల్ పెడితే ఇంకా యాప్ట్గా ఉండేది. అయితే మరపురాని కథ అంటే ఈ కథ మరపురానిది, ఈ అమ్మాయి కథ అన్నట్టు పెట్టుంటారు. vanisri గారిని ఎక్కడో ఆమె పసిపిల్ల లాంటి మనస్తత్వం నైజాన్ని గమనించి ఆమెతో స్నేహం చేయాలని చెప్పేసి విలనైనటువంటి నాగభూషణం దగ్గరగా మెసలడమే కాకుండా ఆమెతో స్నేహితుడిగా గుర్తింపు పొందుతాడు. కానీ పాపం కల్లా కపటం ఎరగని మనసైనటువంటి vanisri గారికి ఇవేం తెలియదు. తన చెల్లెలు అప్పటికి చెప్తూ ఉంటుంది, ఇలా ఉండకూడదు అక్క, సొసైటీలో సమాజంలో మెలగాలంటే పురుషులను చూడగానే తలంచుకోవాలి, వారు మాట్లాడటానికి దగ్గరకు వచ్చినా దూరంగా మెలగాలి, ఇలాంటివి చెప్పినా కూడా పాపం ఈమె చేయలేదు. నిజంగానే సావిత్రి గారి క్యారెక్టర్ అంటే సావిత్రి గారిని అనుకరించింది ఆమె. ఆమె చాలా ఓపెన్గా 90లు 80ల్లో కూడా చెప్పుకొచ్చారు. అప్పట్లో మొదట్లో నేను సావిత్రి గారిని ఇమిటేట్ చేసేదాన్ని, ఆ తర్వాత నాకంటూ ఒక బాణి వచ్చింది అని. ఆ స్పష్టత, ఆ అనుకరణ తాలూకు ఏమంటారంటే అదే ఆ వాస్తవం అనేది మీరు ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. నిజంగానే vanisri గారు ఆ పని చేశారు, ఇమిటేట్ చేశారు అని. ఇంకా శివాజీ గణేషన్ గారి తాలూకు మెలో డ్రామా కాకుండా ఓవర్ డ్రామా, అంటే వీళ్ళందరూ స్టేజ్ ఆర్టిస్టులు కాబట్టి చివరి వరుసలో ఉన్న వాళ్ళకు కూడా బాగా వినిపించాలంటే పెద్ద పెద్దగా అరవాలి, ఎక్స్ప్రెషన్స్ కళ్ళు పెద్దవి చేయాలి. కాబట్టి ఆ తాలూకు నటన ఆయన కొనసాగించారు. దానిని కాకుండా కొద్దిగా సెటిల్డ్ డ్రామాని కృష్ణ గారి సినిమాలో అనుకరించారు. 100% ఈ సినిమాకి తగినటువంటి నటన ఇచ్చారు. తన తల్లిదండ్రులకు దూరంగా ఉండి ఉద్యోగం కోసం వచ్చి వారు ఆపదలో ఉన్నప్పుడు ఆయన దగ్గర డబ్బు లేక ఇవ్వకపోగా chandramohan గారు ఇచ్చినందుకు తన ప్రాణ స్నేహితుడిగా భావిస్తారు. తెలియకుండానే తర్వాత కాలంలో ఈ వాణిశ్రీని పెళ్లి సంబంధం చూడటానికి వెళ్తారు. మధ్యలో నాగయ్య గారు పాపం తన కూతుళ్ళకి పెళ్లి చేయాలని చెప్పేసి ఎంతో తప్పిస్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఈ లాయర్ల దగ్గరికి వెళ్ళి నాగభూషణం మీద కేసు పెట్టాలనుకుంటారు. కానీ దానికి సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతారు. అట్లా కుదరకపోగా సినిమా సాగుతుంది. చివరికి కృష్ణ గారు వచ్చి ఈ సంబంధాన్ని చూసి పెళ్లికి రెడీ అని చెప్తారు. కానీ తన ప్రాణ స్నేహితుడైనటువంటి రవి కూడా నచ్చాలంటారు. ఆ రవి ఎవరయ్యా అంటే ఈ chandramohan. ఈ chandramohan సావిత్రి సంధ్యారాణి యొక్క బ్రదరు. తన అక్క మంచి క్యారెక్టర్ కాదు అని అందరూ ఈసడిస్తున్నారు అని దాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకోవడానికి వస్తాడు ఈయన chandramohan. అదే చంద్రమోహన్కి ఈ ఫోటోతో సహా వచ్చినప్పుడు తన స్నేహితుడు తన క్యారెక్టర్ బాగా లేనటువంటి vanisri గారిని చేసుకోవడం ఇష్టం లేక తనకి ఇష్టం లేదు అని చెప్తారు. కానీ అదే విషయాన్ని కృష్ణ గారు నమ్మి తన స్నేహితుడికి ఇష్టం లేని పని చేయను అంటాడు. కానీ ఆ లెటర్ని తిరిగి నాగయ్య గారికి పంపించినప్పుడు ఈసారి తన సొంత కొడుకు vanisri అన్నగారే ఆ పెళ్లి సంబంధం చెడిపోవటానికి కారణాలని ఈజీ బాగా బాధపడి ఆ ఆక్రోశాన్ని, ఫ్రస్ట్రేషన్ని vanisri గారి మీద చూపిస్తారు. vanisri గారు పాపం తీవ్రంగా రోధిస్తారు. అక్కడ అసలు విషయం తెలుస్తుంది కృష్ణ గారికి. ఎందుకు నువ్వు ఈ పెళ్లి సంబంధం నన్ను చేసుకోవద్దా అన్నావు అని చెప్పి ఎవరో ఏదో మాటలు అన్నారని నువ్వు సొంత అక్క శీలాన్ని, సొంత చెల్లెల శీలాన్ని అనుమానిస్తావా అని చెప్పి అతనికి జ్ఞానోదయం చేసి ఆ ఊరికి వచ్చి vanisri గారిని ఎంత కాదన్నా తాను vanisri గారినే చేసుకుంటానంటారు. ఈలోపే పాపం vanisri గారు విషం తాగి మరణిస్తారు. అయినా సరే కృష్ణ గారు తాను ఈ అమాయకురాల్ని, కల్లా కపటం లేని ఈ వ్యక్తిని సుమంగళిగానే చనిపోనిస్తానని తాళి కడతారు. ఇది మరపురాని కథ. క్లైమాక్స్ అలా తాళి కట్టడంతోనే కృష్ణ గారు బాగా పెద్ద స్థాయిలో రోధిస్తూ డైలాగులు చెప్పి తాళి కట్టడంతోనే ఆమె మరణిస్తుంది. అక్కడితోనే సీన్ ఎండ్ అయిపోతుంది. ఇంతటి విషాదాంతాన్ని కూడా ప్రేక్షకులు అప్పట్లో ఆదరించారంటే అప్పటి ట్రెండ్, అప్పటి అనుభూతి అదే అనే మనం అర్థం చేసుకోవాలి. కృష్ణ గారు మొదట్లో ఎలా అయితే బంట్రోత్ క్యారెక్టర్లో ఎంత సాధారణంగా ఉంటారు, ఆ తర్వాత ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఎలా ఉంటారు, ఆ ట్రాన్స్ఫర్మేషన్ చూపిస్తారు. chandramohan గారు తన స్నేహితుడికి అన్యాయం జరగకూడదని సొంత చెల్లెలు మీదే ఇలాంటి నింద పడినా కూడా ఆ నిందని నమ్మిన వ్యక్తిగా ఆయన పరిధిలో ఆయన పాత్ర అద్భుతంగా పోషించారు. కాంచన గారు chandramohan గారిని లవ్ చేసినటువంటి వ్యక్తిగా మొదట్లోనే ఆ డిక్టేషన్ ఉంటుంది, ఏమని, the manager will leave on అనే ఉందాన్ని the manager is in love in అని టైప్ చేయటం, అలాంటివి కాస్త ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన అంశాలుగా సినిమాలో చూడొచ్చు. ఇది మరపురాని కథకు సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో. మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. సినిమాకి సంబంధించినటువంటి సారాంశం ఏమిటంటే, సమాజంలో వెధవలు ఎప్పుడూ ఉంటారు. ఆ వెధవల్ని అర్థం చేసుకొని దూరం పెట్టి, లేదు అనుకోని సందర్భాల్లో దగ్గరైనా కూడా వాటి నుంచి ఎలా బయటపడవచ్చు. సపోజ్ ఇప్పుడు వస్తున్నటువంటి సైబర్ క్రైమ్స్, తెలుసో తెలియకో మనం డబ్బులు పోగొట్టుకోవటం, ఇంకోటో ఇంకోటో చేయటం, ఆ తర్వాత దాని నుంచి బయటపడటానికి కుటుంబ సభ్యుల సహకారం ఎంతైనా అవసరము అనేది ఇందులోని జిస్ట్ కింద నేనైతే అర్థం చేసుకున్నాను. Thanks for watching this little video. Bye.
ఇదే సినిమాలో నేను మర్చిపోయినటువంటి ఒక విషయం, గంగా యమున తరంగాలలో అంటూ సాగే ఒక పాటలో కృష్ణ గారు దేశంలోని రకరకాల సంస్కృతులకు ఉదాహరణగా కొన్ని గెటప్స్లో కనిపిస్తారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడెక్కడ సంస్కృతి ఎలా ఉంటుంది అని ఆ గెటప్స్లో భాగంగా కృష్ణ గారు గురజాడ అప్పారావు గారిలా కూడా కనిపిస్తారు, కందుకూరి వీరేశలింగం గారిలాగా. అంటే ఆ గెటప్ మనము ఊహించలేము, ఈయనైనా అనుకుంటాం సడన్గా ఆ ఫోటో కనుక పోస్ట్ చేస్తే. అలా రామచంద్రరావు గారు కృష్ణ గారిని వివిధ రకాల పాత్రలలో చూపించాలనే ఆయన ఆసక్తిని మనం ఈ మొదటి సినిమాలోనే గమనించవచ్చు. ఆ తర్వాత అసాధ్యుల్లో కూడా ఇలాంటిదే అల్లూరి గారి గెటప్ ఇచ్చారు. ఆయనే అల్లూరి సీతారామరాజును కూడా దర్శకత్వం వహించారు.